మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుణ్ణి నమ్ముచున్నాను. అపోస్తుల కార్యం ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. జీవితంలో చాలాసార్లు దేవుడు నీతో చెప్పింది జరుగుతుందని మొదట నువ్వు నమ్మాలి. ఆయన ఎందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో అప్పుడు దేవుడిని స్థిరపరచడం ప్రారంభిస్తాడు. ఒక రోజున ఒక మంచి ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒక కుమారుడు ఉండేవాడు. అడిగినంత ధనాన్ని ఆ కుమారుడికి ఇచ్చాడు. ఆ కుమారుడు ఆ విస్తారమైన ధనాన్ని తీసుకొని పాడైపోయాడు. ఒక రోజున అన్ని విషయాలలో యవనస్తుడు పతనమైపోయి యవన జీవితాన్ని పాడు చేసుకొని తను నిస్సహాయుడైపోయి అనాథగా మారిపోయాడు. ఈ లోపల ఆ ప్రాంతంలో ఒక దగ్గర ఒక కుటుంబంలో ప్రార్థన జరుగుతుంది. ఆ కుటుంబ ప్రార్థనకి ఎవరి చేతనో బలవంతంగా అక్కడికి తీసుకురాబడ్డాడు. అతడు ఆ మోకరించి ఆ ప్రార్థనలో కూర్చున్నాడు. వాక్యమంతా అయిపోయింది. ఆ కుటుంబంలో అందరూ కలిసి ప్రార్థిస్తున్నప్పుడు ఈ యవనస్తుని మీదకు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చి ఆయన దర్శించినప్పుడు ఈ యవనస్తుడు తెలియకనే ఎక్కులు పుట్టి ఏడవడం ప్రారంభించాడు. ఆ ఎక్కులు పుట్టి ప్రార్థిస్తున్నప్పుడే తన పాపాన్నంతా ఒప్పుకున్నాడు. తన తండ్రికి ఎంత విరోధంగా తాను ప్రవర్తించాడో అదంతా ఒప్పుకున్నాడు. ఆ సమయంలో అతనికి తెలియని సమాధానం, సంతోషం, నెమ్మది వచ్చింది. ఎంతో ఆనందంతో తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ యవనస్తుడు ఆలోచించడం ప్రారంభించాడు. నేను ఇలాగ మారాను, నాలాగున్న చాలామంది యవనస్తులు మారాలని యవనస్తులందరినీ అనగా అనాథలందరినీ సేకరించి ఒక దగ్గర పెట్టి వారికి సువార్త చెప్పి మారు మనసు గురించి చెప్పి క్రీస్తుని వారికి రక్షకుడుగా పరిచయం చేశాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, జార్జ్ ముల్లర్ గారు. జార్జ్ ముల్లర్ గారు, అవును బిడ్డ, ఎవరు ఊహించగలరు అంత పాడైపోయిన యవనస్తుడు ఆ ఒక్కరోజు ప్రార్థనకు వచ్చినందుకు. దూత తనతో ముందుగానే వాగ్దానం చేసినట్టుగానే వారు బేతనియకు వెళ్లకుండా అడ్డగింపబడినందున వారు పెద్ద ప్రమాదం తప్పించబడ్డారు. జార్జ్ ముల్లర్ గారు ఆ ప్రార్థనకు వచ్చి తాను వాక్యం విన్నందువల్ల గొప్ప సువార్థికుడుగా ఈ ప్రపంచంలో నిలబడిపోయాడు. అవును, నీ నా జీవితంలో దేవుడు అనేకమైన వాగ్దానాలు నీకు చేశాడు. అనేకమైన కార్యాలు నీతో చేస్తానని వాగ్దానం చేశాడు. ఈ సంవత్సర అంతంలో కూడా దేవుడు నీతో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు శక్తి కలిగిన వాడని మొదట నువ్వు నమ్మాలి. నువ్వు నమ్ముతున్నావా వాక్యాన్ని?
వాగ్దానాన్ని నమ్మగలిగినంత విశ్వాసం నీ జీవితంలో ఉందా? ఒకవేళ నువ్వు నమ్మకం లేకపోతే ఈరోజు ప్రభువుని అడుగు, ప్రభువా నాకున్న అపనమ్మకాన్ని తీసేసేయి, నాకున్న అపనమ్మకాన్ని తీసేసేయి. నా ఉద్యోగంలో అపనమ్మకం ఉంది, నా కుటుంబంలో అపనమ్మకం ఉంది, నా సేవలో అపనమ్మకం ఉంది, అన్నిటా నేను ఓడిపోయిన వ్యక్తినై ఉన్నాను. నా ఓటమిని నీ ఎదుట అంగీకరిస్తున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే ఆయన నిన్ను క్షమించడమే కాదు, ఈరోజు నిన్ను నా యేసు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.